Praise the Lord. ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు, లోకంలో ఉన్న శాంతి కాదు, మనుషుల ద్వారా వస్తున్నటువంటి శాంతి కాదు, కానీ నా శాంతినే మీకు అందరికీ అనుగ్రహించుచున్నానని ప్రభువారు మనకి ఈరోజు వాగ్దానం చేశాడు. కొన్ని కుటుంబాల్లో ప్రియులారా ఆస్తి ఉంటుంది, అంతస్తులు ఉంటున్నాయి, కార్లు ఉంటున్నాయి, బంగ్లాలు ఉంటున్నాయి, ఇళ్ళు ఉంటున్నాయి, పొలాలు ఉంటున్నాయి, స్థలాలు ఉంటున్నాయి. కానీ వారికి లేనిది ఏంటంటే శాంతి, సమాధానం. ఈ శాంతి సమాధానము ఎక్కడికో షాపింగ్ మాల్కి వెళ్ళి కొనుక్కునేది కాదు, లేకపోతే ఎక్కడెక్కడికో వెళ్తే వచ్చేది కాదు. కొండలెక్కినా, మెట్టలెక్కినా, గుట్టలెక్కినా అది మనకి అనుగ్రహింపబడేది కాదు. కానీ ఒకే ఒక్కరిలో ఉంటుంది ఆ శాంతి. ఆ శాంతినే యేసుక్రీస్తు ప్రభువారిలో మనం చూస్తాం. ఆయన అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నానని. ఆ శాంతిని ప్రియులారా ఈరోజు నీవు, నీ భర్త, నీ యొక్క పిల్లలు, నీ కుటుంబం పొందుకుంటే సమాధానంగా, నెమ్మదిగా, మనశ్శాంతిగా ఉండగలిగితే ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు నీ జీవితంలో జరిగిస్తాడు. ఈ దినము ప్రభువు నిన్ను బలపరచటానికి, ఒకవేళ నీ భర్త ద్వారా సమాధానం లేకుండా, శాంతి లేకుండా ఉన్నావేమో, నీ భార్య ద్వారా, నీ పిల్లల ద్వారా సరిగ్గా ఆ శాంతిని పొందుకోలేకపోతున్నావేమో, కానీ నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు చెప్పశక్యము కాని శాంతిని, సమాధానాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక శాంతిని కలిగి ఉండు, సురక్షితంగా ఉండు, ప్రభు ఉన్నాడనేటువంటి ధైర్యం కలిగి ఉండు. కొన్నిసార్లు నిద్రపోయేటప్పుడు కూడా సరిగ్గా నిద్ర రావదు, ఎందుకంటే కుటుంబ సమస్యలు ఎక్కువైపోయినా. కొన్నిసార్లు ప్రయాణం చేయడం మొదలు పెడతావు, ఆ ప్రయాణంలో కూడా నీకు చాలా చిరాకు అనిపిస్తుంది. కొన్నిసార్లు నీ అంతటా నీవే కించపరుచుకుంటావు, ఏంటి బ్రతుకు, ఏంటి అసలు మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాను, శాంతి లేకుండా బ్రతుకుతున్నాను, సమాధానం లేకుండా బ్రతుకుతున్నాను, అన్నీ ఉన్నాయి, I have everything, కానీ ఈ శాంతి సమాధానం నాలో కొదువైపోయాయని బాధపడుతూ ఉన్నావు. కానీ అందుకని ఈరోజు దేవుడు నిన్ను బలపరుస్తూ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుని యొక్క శాంతిని పొందుకో. ఆయన అంటున్నాడు, నా శాంతి నీకు ఇవ్వబోతున్నానని. ఈ దినమంతా ప్రభు యొక్క శాంతిని, సమాధానాన్ని పొందుకొని ముందుకు వెళ్ళిపో. నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ పరిస్థితులలో చెప్పశక్యంగా ఆనందాన్ని అనుభవిస్తావు. శాంతి సమాధానం ఉంటేనే సంతోషంగా ఉండగలవు. దేవుడిచ్చిన శాంతిని నీ కలిగి ఉంటేనే నువ్వు చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి తృప్తి కలుగుతుంది. నువ్వు వెళుతున్న ప్రయాణాల్లో దేవుడు నీకు కృప చూపిస్తాడు. ఈ దినమంతా నా దేవుడు నిన్ను కాచి కాపాడాలని దేవుడిచ్చిన ఈ శాంతిని, సమాధానాన్ని పొందుకొని ముందుకు వెళ్ళిపో. ఈ వాగ్దానము ప్రభుని జీవితంలో నా దేవుడు నెరవేర్చునుగాక. దేవుని యొక్క శాంతితో నీవు నింపబడుదుగాక. Amen, amen. God bless you.